ప్రయాగ ఉత్తర భారతదేశంలో చాలా ప్రసిద్ధమైన పవిత్రమైన పుణ్యస్థలం. ఈ ప్రదేశంలో గంగా, యమున మరియు సరస్వతి నదులు సంగమించుట వలన ఈ ప్రదేశం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ప్రదేశమునే త్రివేణి సంగమము అని కూడా అంటారు. ఈ ప్రయాగను ప్రయాగరాజ్ అనే పేరు కూడా ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన నగరము కూడా. ఈ సంగమంలో స్నానం చేస్తే పాపాలు పోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా మాఘమాసంలో చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారు. మరియు బ్రహ్మ మొదటిసారిగా ఇక్కడ ఒక యాగం చేశాడని ప్రతీతి. అలాగే 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళ కూడా జరిగే ప్రదేశం ఇది. అంతటి పవిత్రతను చేకూర్చుకున్న ప్రదేశం కాబట్టి ఇది అంత ప్రసిద్ధి చెందింది. ఇది గొప్ప ఆధ్యాత్మిక మరియు చారిత్రాత్మక ప్రదేశము.